బండితో వస్తున్న రైతులకు స్వాగతం పలికిన మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ కచ. సవార్ జరగరి జోకొన్ ఇరవై ఏడో తారీఖేర్ ఇరవై ఏడో తారీఖేర్ వరంగల్ మా జరిగిన రజోత్సవ brs రజోత్సవ సభ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి కర్లేన్ తెలంగాణ రాష్ట్రమైన ఇరవై ఐదు సంవత్సరాల పోరాడన్ తెలంగాణ రాష్ట్రమేన్ లాన్ పది సంవత్సరాలు తెలంగాణను పాలించన్ గోర్మాటి తాండాల మూడు వేల గ్రామ పంచాయతీలు కరన్ ప్రతి ఒక్క తాండిన మిషన్ భగీరథతి ప్రతి ఒక్క ఘరెన్ పాణి then machine కాకతీయతి ప్రతి ఒక్క చెరువులను పూడికలు కాడన్ రైతు బంధు దేన్ పింఛన్లు దేన్ కత్రాయకు పథకాలైతే ఆజన తెలంగాణ డెవలప్మెంట్ వాసు పాల్పడి జోకన్ పార్టీ brs party. అలాంటి పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ కర్లేన్ రజోత్సవ సభాన భారీ ఎత్తున దాదాపు పది పదిహేను లక్షల మంది ఓ సభాన తరలి ఆరేచ. ఓర్సారు సూర్యాపేట జిల్లా సూర్యాపేట జిల్లా ఆత్మకూరు రైతులు కదా జో గోర్మాటి తాండేవాళ్ళు రామోజీ తాండా నర్సింపేట రామోజీ తాండావా బళదేర్ బండి పర బళదేర్ బండి పర సో గోలాలో కలర్ కుంకుమ చణకలేన్ కేసీఆర్ జెండా బాంధలేన్ ఏకోటితి ఆజేతి आज ఇరవై ఏడో తారీఖు చార్ పాందాడ్స ఓ తీన్ చార్ దాడేర్ హెటేతి ఎడ్ల బండి పర బళదేర్ బండి పర ఉందర్ తాండేతి ఓ సభాన బయలుదేరేచా. ఈ ఈ బళదేర్ బండి కసన్ బాంధలేన్ జారేచా కనుకతో తెలంగాణ వాసు కామ్ పది సంవత్సరాలు నిరంతరం పోరాడజోకొన్ పార్టీ తెలంగాణ అభివృద్ధి కితి జోకొన్ పార్టీ ఆజన హమ్ హమార్ ఎడ్ల బండితి లేజానవుతా ఉందని స్వాగతం పలకాంచ ఓ సభను సక్సెస్ కరాంచ కన్ గోర్మాటి ఆపన్ గోర్మాటి వాళ్ళ జా జారేతో మునాగ ఆపణర్ మాజీ మంత్రి బాయి సత్యవతి రాథోడ్ ఉందని ఆహ్వానం పలకన్ మహబూబ్ డోర్నకల్లె ఆహ్వానం పలకన్ ఉందిన జరగణ తడకో వారు మారితే చిన్నికొల బ్యాసు భియా తమేన కాయన అవసరాలు రతో కోకన్న ఉందని అరటి పండ్లు పాణి దేన్ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రమేమ ఆవజోకోన్ కాలమ brs party ఆంగ్రచ brs పార్టీన సే అనుకూలంగా రేణు సో తెలంగాణన గోర్మాటిన ముఖ్యంగా గోర్మాటిన పది పర్సెంట్ రిజర్వేషన్ తెలంగాణ హైదరాబాద్ ఏమో బంజారా హిల్స్ ఏమో బంజారా భవన్ బాంధజోకో ఏకైక వ్యక్తి కేసీఆర్. అలాంటి వ్యక్తిని ఆపణ తోడు రాంతో ఆమె జాతిని బాగుపడచకని కాలేన మంత్రి మాజీ మంత్రి సత్యవతి బాయి కేన్ ఉందని సేన తమ్ చాలా జాగ్రత్తగా జావను అది తీన్ చార్ దాడ్చ సభాన పాణి పడతోయ్ తడుకో మారతోయ్ తమ్ కాయి ఆధైర్యం ని పడజు తమ్ నూతన ఉత్సాహమైతే మునాక్ జావను కనన్ కాలేన బాయి రాస్ వరకు ఉందితి వాత్యకరణ మేలిచ బండి బాంధలేన్ జారీ చకతో తమ్ దేఖో ఆజన తెలంగాణ రాష్ట్రమేమ కాంగ్రెస్ ప్రభుత్వం గోర్మాటిని కత్ర అణగదొకరించుకో దేఖో తమ్. ఆజన తెలంగాణ రాష్ట్రమే గోర్మాటిని ఏక్ మంత్రి పదవి దేరి కొని जो तू दिनो जोकन हामीमा చేవెళ్ళ ఎస్టీ मा जो పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ముప్పై రెండు డిపార్ట్మెంట్లు నలభై రెండు కార్పొరేషన్ల మా కత్ర వరకు అమలు కర్రోచిక దేకోతాం. ప్రతి గ్రామ పంచాయతీన ఇరవై ఐదు లక్షలు దాచాకనానికి ఊ కర్రోచిక సేవాలాల్ एक సేవాలాల్ నామే ఉంపర ట్రస్ట్ ఉంపర ఐదు వందల కోట్లు దాచాకనానికి సేవాలాల్ కార్పొరేషన్ घालांचाकनके घालो कद्दू. आजन कसन तेलंगाणामा లంబాడీలన కేవలం బంజారాల ఉంపర అత్ర వ్యవస్థ అత్ర కుట్ర घालन ఈ ప్రభుత్వం హను కర్రీచ తమ ఆలోచన కరో एक बारी. ఏక మంత్రి పదవి ముప్పై లక్షల మంది రాంతో ఏక మంత్రి పదవి దేర్ ఆజన్ దాఖలాలు చేయి. పచ్చ తమ్ देखो సవా డిసిసి అధ్యక్షులు బి నియమించరేచ కత్రా గోర్మాటిన డిసిసి అధ్యక్షులు దచ్చకొని బి देखा जो ఈ ఇరవై ఏడో తారీఖు జరిగిన జోగన్ సభాన సే గులాబీ సైనికులు ప్రతి ఒక్కళ్ళు తమ్ జాओ తమ్ గులాబీ సైనికులు ఓ గోర్మాటి గులాబీ సైనికులు కతరా చకో ఇరవై ఏడో తారీఖు వరంగల్ జరిగి సభాన జాన్ ఓ సభామా గోర్మాటిన పది సంవత్సరాలైతే గో తెలంగాణ రాష్ట్రమేమా గోర్మాటిన్ కేసీఆర్ ప్రభుత్వం కత్రా ఆజ్ కర్మేలిచుకో ఆవజోకొన్ కాలమే బి నెక్స్ట్ ప్రభుత్వం బి BRS ఆవతో ప్రభుత్వమే పరంగా ఆపణ ఉందని కాయ హామీ దాంచా ఓ ఆపణ కాయ హామీ దచ్చకొని బి ఓ జాన్ పూచోను కొనని బి మ తమెన్ కేరోచు. జో ఉందాడ కేసీఆర్ కాయం వాతే కరచకని బి ప్రజలు రాసు వరకు ఎదురు దేకరేచ కసన్ గతో దాదాపు పదిహేను పదహారు సంవత్సరం నెలలు నెలలు వేరిచ ప్రభుత్వం ఏర్పడిజాన్ అబ్బెలుగు సర్పంచ్ పాలన home minister Telangana home minister కోణు హోమ్ తెలంగాణ మంత్రులు కతరాచ తెలంగాణమా శాంతి భద్రతలు కతరాచ తెలంగాణ మంత్రి పదవి గోర్మాటిని అత్ర మోట్ జాత్ అవడి మోట్ జాతేన గోర్ మంత్రి పదవి కసన్ తెరే కొని కన్బి సవార కేసీఆర్ వేదాని సభామా వాతే కర్ను ఖచ్చితంగా గోర్మాటి పక్షాన సవార సభామా brs party వాళ్ళు వాతే కర్ను కనన్ కూడా ఆపణ రిక్వెస్ట్ కర్రేచా.